శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం రెండవ సంఖ్యలో అంటే రెండవ తారీఖులోను పదకొండవ తారీఖు ఇరవయో తారీఖులో జన్మించిన వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎటువంటి అభివృద్ధిని ఇవ్వబోతుంది, వీరి జీవితంలో ఈ సంవత్సరం అంతా కూడా అదృష్టవంతులుగా మారాలంటే ఏ నియమాలు పాటించాలి అన్న విషయం ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సంఖ్యాశాస్త్రం అన్న అంటే ఒకటి నుంచి తొమ్మిది సంఖ్యలు, అలాగే నవగ్రహాలు, మరి సూర్యుడి నుంచి కేతు వరకు తొమ్మిది గ్రహాలు కాబట్టి తొమ్మిది సంఖ్యలకి తొమ్మిది గ్రహాల్ని కేటాయించడం జరిగింది. సో న్యూమరాలజీ ప్రకారం వాళ్ళు చెప్పినా ఎవరు చెప్పినా, గ్రహాల ప్రకారం చెప్పినా, శాస్త్ర ప్రకారం ఏదైనా జాతకుడి యొక్క జన్మ జాతకం బట్టి అయితే వాడు పుట్టిన తారీఖు, పుట్టినటువంటి రోజు అంటే ఆదివారం సోమవారం ఆ రోజు, అలాగే పుట్టినటువంటి తిథి పాడ్యమి, విదియ, తదియ, పంచమి, అలాగే పుట్టినటువంటి హోర ఏ హోరలో జన్మించాడు, అలాగే పుట్టినటువంటి తారీఖు, నెల, సంవత్సరం, అలాగే పుట్టినటువంటి తెలుగు లెక్కల ప్రకారం చైత్రమాసం, వైశాఖ మాసం, ఇవన్నీ కూడా జాతకుడి మీద విశేషమైన ప్రభావాన్ని చూపిస్తుంటాయి. ఉదాహరణకి తిథి, అతను పుట్టిన తిథిని బట్టి అతని వివాహ జీవితం ఆధారపడి ఉంటుంది. అతను పుట్టినటువంటి డే రోజు ప్రకారం అతని ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. అతను పుట్టిన నక్షత్ర ప్రకారం అతని వృత్తి ప్రవృత్తి ఆధారపడి ఉంటుంది. ఇవన్నీ కూడా అపూర్వమైనటువంటి శాస్త్రం. అందులో ఈ సంఖ్యాశాస్త్రం కూడా ఒక భాగంగానే ఉంది తప్ప ఇది కొత్తగా వేరే శాస్త్రం అయితే కాదు. దీని ప్రకారమే ఇది నడుచుకుంటుంది. మరి మనం రెండవ సంఖ్య కోసం తెలుసుకుంటున్నాం. అంటే రెండవ సంఖ్యకి మరి నవగ్రహాల ప్రకారం జ్యోతిష శాస్త్ర ప్రకారం చంద్రగ్రహం అధిపతిగా ఉండడం జరుగుతుంది. మరి చంద్రుడు స్త్రీ గ్రహం, ఒక చంచలమైనటువంటి ప్లానెట్, అన్ని గ్రహాల కన్నా అతి తొందరగా సంచరించే గ్రహం కాబట్టి వీళ్ళ మనస్తత్వం అతి తొందరగా మారిపోతుంటుంది. ఎలాగైతే చంద్రుడు రవికి ఉన్న దూరాన్ని బట్టి ఈ తిథులు మరి అమావాస్య నుంచి పౌర్ణమి వరకు, పౌర్ణమి నుంచి అమావాస్య వరకు తిథులు ఏర్పడుతుంటాయో, వీరి జాతకుల యొక్క అభివృద్ధి, వాళ్ళ మనస్తత్వం, వాళ్ళ లైఫ్లో జరిగే అప్ అండ్ డౌన్స్ అన్నీ కూడా ఎప్పుడూ కూడా స్థిరంగా ఉండే అవకాశం ఉండదు.
కొన్నాళ్ళు చాలా అనుకూలంగా ఉంటుంది, కొన్నాళ్ళు ఇబ్బంది పడుతుంటారు, కొన్నాళ్ళు ఇంకో రకం చికాకు ఉంటుంది. అందువలన ఏంటంటే వీళ్ళ లైఫ్ చాలా అనేక రకాల మలుపులు తిరగడం జరుగుతుంటుంది. ఈ రెండవ సంఖ్యలో జన్మించిన వారికి ఎవరో ఒక గాడ్ ఫాదరు వెనకాతల ఉండి నడిపించినప్పుడు మాత్రమే వీళ్ళ స్థిరమైనటువంటి అభివృద్ధిని, జీవితాన్ని పొందగలుగుతుంటారు. వీళ్ళకి ఎప్పుడూ కూడా సొంత నిర్ణయాలు హండ్రెడ్ పర్సెంట్ పనిచేయవు. ఇతరుల సలహాల ప్రకారం, అంటే శ్రేయోభిలాషుల సలహా ప్రకారం అది నడిచినప్పుడు మాత్రమే సక్సెస్ అవుతూ ఉంటారు. అయితే చాలా సందర్భాల్లో ఈ రెండవ సంఖ్య పదకొండవ తారీఖు, ఇరవయో తారీఖులో జన్మించిన వారికి ఎక్కువగా వారికి ముందు ఏం జరగబోతుంది అన్న విషయాన్ని వీళ్ళకి స్మరణకు రావడం జరుగుతుంటుంది. కానీ వాళ్ళు పెద్దగా దాన్ని పట్టించుకోకుండా ఇతరుల యొక్క సలహాల మీద ఆధారపడడం చాలా వరకు జరుగుతూ ఉంటుంది. ప్రారంభ జీవితంలో వీళ్ళు ఎవరికైతే సహాయకులుగా ఉంటారో, ఎవరి దగ్గరైతే వర్క్ చేస్తూ ఉంటారో వారు వీరి యొక్క తెలివితేటల్ని, ఆలోచనల్ని, మేధస్సుని ఉపయోగించుకొని జీవితంలో వాళ్ళు పైకి వస్తూ వీళ్ళని పైకి రానివ్వకుండా అణిచివేస్తుంటారు. కొంతకాలం ఇంకా ఆ విషయాన్ని గమనించి వీళ్ళు ఎదురు తిరిగి వీళ్ళు ఆ స్థాయికి వచ్చేంత వరకు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలా వరకు వీళ్ళు ప్రారంభ జీవితం అంతా కూడా ఒకళ్ళకి సేవ చేయడం అంటే కనీసం తల్లిదండ్రులుగా, అన్నగారికా, లేదంటే భార్యకా, భర్తకా, అధికారికా అన్నది కాదు, కానీ మొత్తం మీద ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఇతరులకి హెల్ప్ చేయడంలోనూ సేవ చేయడంలోనూ వాళ్ళ ఆధీనంలో ఉంటారు. దాని తర్వాత వ్యక్తిగతంగా హండ్రెడ్ పర్సెంట్ టాప్ స్థాయిలోకి రావడం జరుగుతుంటుంది. మళ్ళీ చివరి జీవితంలో కూడా ఎవరినో ఒకరిని నమ్మి ఎవరినో ఒకరిని ఆశ్రయించి చివరికి మళ్ళీ మోసపోవడం కానీ నష్టపోవడం కానీ జరుగుతుంటుంది. ఎక్కువ శాతం ఈ రెండవ సంఖ్య, పదకొండవ సంఖ్య, ఇరవయో తారీఖులో జన్మించిన వారికి వివాహ జీవితం అన్నది ఎక్కువ సక్సెస్ కావడం అన్నది చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు ఈ రెండవ సంఖ్యలో జన్మించిన వారు ఎనిమిదవ తారీఖుతో సంబంధం ఉన్నవాళ్ళు, అంటే ఎనిమిదవ తారీఖు, పదిహేడవ తారీఖు, ఇరవై ఆరో తారీఖులో జన్మించిన వారితో వివాహం జరగడం వల్ల కొద్దిపాటి ఇబ్బందులు, సమస్యలు వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదేమైనా ఈ రెండవ సంఖ్య వారికి వివాహంలో ఎక్కువ సమస్యలు ఎదురవుతుంటాయి. చాలామందికి మొదటి వివాహం ఫెయిల్ అవుతుంటుంది, రెండవ వివాహం సక్సెస్ అవుతుంటుంది. అలాగని ఇది అందరికీ జరుగుతుందని మాత్రం అనుకోకూడదు. ఇది కొందరి విషయంలో వాళ్ళ జన్మజాతకంలో కూడా ఫలితాలు అనుకూలంగా లేనప్పుడు, అలాగే వివాహ సమయంలో సరైనటువంటి వివాహ పొంతన అంటే జాతకాలు సరిగ్గా కలవనప్పుడు మాత్రమే జరుగుతుంటుంది తప్ప ప్రతి వాడికి రెండో వివాహం అవుతుందని సంతోషపడక్కర్లేదు.
అది మొదటి వివాహం జరుగుతుందని ఇబ్బంది పడక్కర్లేదు. మొత్తం మీద చాలా వరకు ఈ విధంగా జరుగుతుందని తప్పాలి తప్ప ఇది శాసనం కాదు, ఇదేమీ గవర్నమెంట్ ఆర్డర్ కాదు. ఇది ఒక విధంగా జరిగే సూచనలు ఉంటాయి. చాలామందికి అయితే ఆలస్య వివాహం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ముందేదో అనుకుంటారు, అది మిస్ అవుతుంది, కొంతకాలం పాటు వెయిట్ చేసి జీవితంలో ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే ఎవరి జన్మజాతకంలో ఈ రెండవ సంఖ్యలో జన్మించిన వారికి చంద్రుడు శుక్రగ్రహంతో కలిసి ఉంటే వాళ్ళకి వివాహంలో ఫెయిల్యూర్స్ రావడం జరుగుద్ది. అలాగే ప్రేమ వివాహం కూడా ఫెయిల్ అవుతుంటుంది. అదే చంద్రుడు శనితో కలిస్తే వృత్తిరీత్యా విదేశం వరకు వెళ్ళే అవకాశం ఉంది. ఎక్కువ మందికి రెండవ సంఖ్య ఈ పదకొండు అలాగే ఇరవయో తారీఖులో జన్మించిన వారు విదేశయానం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళు సొంత ప్రాంతంలో పుట్టిన ప్రాంతంలో కన్నా దూర ప్రాంతంలో విదేశంలో బాగా అభివృద్ధి చెందినటువంటి దేశంలో సక్సెస్ పొందడం జరుగుతూ ఉంటుంది. ఆ ప్రయత్నం కూడా ఈ జాతకులు సులభంగా చేసుకోవచ్చు. ఒక విధంగా చెప్పాలంటే ఆఫ్టర్ మ్యారేజ్ వీళ్ళ లైఫ్ బాగా సక్సెస్ఫుల్గా ఉంటుంది. అది టర్మ్స్ ఆఫ్ కండిషన్ అంటే వచ్చిన జీవిత భాగస్వామిని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది కాబట్టి సో ఏదన్నా వీళ్ళ జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశించినప్పుడల్లా వీళ్ళ లైఫ్ టర్నింగ్ తీసుకుంటూ ఉంటుంది. పెళ్ళైనప్పుడు ఒక విధంగా టర్న్ తీసుకుంటుంది, మొదటి సంతానం కలిగిన తర్వాత ఇంకో విధంగా టర్న్ తీసుకుంటుంది. సో ఈ విధంగా ఎవరో ఒకరు ఈ లైఫ్లో ప్రవేశించి వీళ్ళ అభివృద్ధికి కానీ పతనానికి కానీ కారణమవుతుంటారు. సో ఏదైనా రెండవ సంఖ్య వాళ్ళు ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి ఏదైతే కరెక్ట్ అనిపిస్తుందో ఆ నిర్ణయం తీసుకోవడమే మంచిది తప్ప ఇతరుల సలహాల మీద ఆధారపడడం అన్నది అంత శ్రేయస్కరం కాదు. నెంబర్ టూ, వీళ్ళు ఎక్కువగా వివాహ సమస్యలు వస్తున్న వాళ్ళు, జీవితంలో వివాహం ఆలస్యం అవుతున్న వాళ్ళు రెండు ముఖాల రుద్రాక్ష, అది రెండు ముఖాల రుద్రాక్ష అనేది అది రేరుగా దొరుకుతుంది కానీ మామూలుగానే ఉంటుంది కాబట్టి దాన్ని పసుపు రంగు దారంలో అంటే పసుపు కలర్ తాడులో కానీ గోల్డ్ చైన్లో కానీ రెండు ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల వివాహం తొందరగా అవుతుంది. భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలు కూడా సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ముత్యం అనే ఉంగరం ధరించడం వల్ల, అది ముఖ్యంగా స్త్రీలైతే మాత్రం కంపల్సరీగా ముత్యం ధరించాలి, మగవాళ్ళు కూడా ధరించవచ్చు. అలాగే దాని బదులుగా మూన్ స్టోన్ అనే స్టోన్ దొరుకుతూ ఉంటుంది, దాన్ని కూడా లాకెట్గా కానీ ఉంగరంగా కానీ ధరించవచ్చు. లేదంటే గోమతి చక్రం అని ఈ మధ్యకాలంలో మనకి సముద్రంలో దొరుకుతుంటాయి, బయట కూడా అమ్ముతూ ఉంటారు. ఆ గోమతి చక్రాన్ని లాకెట్గా ధరించడం వల్ల కూడా జాతకులకి మంచి అభివృద్ధి ఈ రెండవ తారీఖులో జన్మించిన వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. వీళ్ళు తల్లి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం, ఏ పనైనా చేసే ముందు తల్లిగారితో ఒక మాట చెప్పి చేయడం వల్ల జీవితంలో సంపూర్ణ విజయం లభిస్తూ ఉంటుంది. వీళ్ళ ఇష్టదైవంగా గౌరీదేవి అంటే పార్వతీదేవిని పూజించుకోవడం, సోమవారం రోజు నియమంగా ఉండడం, వీలైతే శివునికి అభిషేకం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటే జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా హాయిగా వెళ్ళే అవకాశం ఉంటుంది. స్వస్తి.